Good morning everyone. So ఈరోజు అయితే మా క్లరీసకి ఇంకో వ్యాక్సిన్ ఉందన్నమాట, వ్యాక్సినేషన్. సో యాక్చువల్లీ నేను ఒక్కదాన్నే తీసుకొని వెళ్తున్నా ఈరోజు. సో ఎందుకంటే వెల్ష్ మ్యాన్ వర్క్లో ఉన్నాడు. సో ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, వెనకాల సౌండ్ చేస్తుంది. సో ఇప్పుడే అయితే లేచింది, కొంచెం అట్లా ఫ్రెష్ అయ్యి నార్మల్గా ఉంది. సో నేను క్లారిసా పాప ఇద్దరం కలిసి ఈరోజు డాక్టర్స్ మాకు దగ్గరే అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో మీరు కూడా రండి మాతో పాటు, మేము తీసుకొని వెళ్తాం అనమాట. సో ఈ వీడియో అంతా ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా. సో ఇప్పుడు క్లరిసా పాప ఏం చేస్తుందో చూద్దాము. క్లరిసా పాప ఇక్కడ ఉందన్నమాట, ఆడుకుంటుంది. సో సేఫ్ అనమాట ఈ స్వింగ్, మీరేం టెన్షన్ పడకండి. ఆల్రెడీ బ్రేసెస్ పెట్టి అట్లా ఉందన్నమాట. సో ఆడుకుంటున్న టైంలోనే కొంచెం కిచెన్ క్లీన్ చేయాలన్నమాట. క్విక్ క్విక్గా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను అనుకో, నాకు వచ్చిన తర్వాత ఇబ్బంది ఉండదు. సో నేను క్లీన్ చేసేసుకొని కిచెన్లో కొంచెం పని ఉంది, దాన్ని కూడా చేసేసుకొని, దాని తర్వాత మాకు స్నానం చేయించి నేను రెడీ అయ్యేసి తను రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట. So this is the plan అనమాట. సో చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో మాకైతే ఇప్పుడు టైం నైన్ ఫార్టీ నైన్ అవుతుంది. అక్కడ కనిపిస్తుంది కదా మీకు టీవీలో, ఇక్కడ రివర్స్ కనిపిస్తుంది. సో నైన్ ఫార్టీ నైన్ అవుతుంది. సో లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉందన్నమాట. సో బేసిక్లీ నాకు ఒక one and half hour time ఉంది. అండ్ సో కిచెన్లో పని అయిపోయింది. సో క్లారిసా పాపని పై పైకి స్నానం చేయడానికి తీసుకొని వెళ్తున్నా. హాయ్ చెప్పు అందరికి, హాయ్ హాయ్. స్నానం చేసి వ్యాక్సినేషన్ వేయించుకోవడానికి పోవాలి. ఎంత ఏడుస్తుందో ఏమో. సో ఇది బాత్ టబ్ అనమాట. సో పెద్ద బాత్ టబ్లో మాత్రం వేయము క్లారిస్ అని, సో ముందే మేము చెప్తున్నా. సో ఇది సేఫ్టీ అనమాట. సో చిన్నపిల్లల కోసం బాత్ టబ్.
Say hi. ఇప్పుడే స్నానం చేసుకున్న క్లారిసా. సో బాత్ అయితే అయిపోయింది. పాపం ఎంత ఏడ్చినా కానీ స్నానం చేసే బాత్ టబ్ ఉంది కదా, దాంట్లో కూర్చోబెడితే మాత్రం సైలెంట్ అయిపోతుంది. అసలు ఆ బాత్ టబ్ మాయిందో ఏమో కానీ అసలు స్నానం చేయడం అంటే బాగా బాగా ఇష్టము. మీ పిల్లలు కూడా ఎవరికైనా బాగా స్నానం చేయడం ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఏడుస్తారు అనే తెలుసు స్నానం చేపిస్తుంటే, నీళ్ళు పోస్తుంటే, కానీ కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. కానీ కొంతమంది ఇష్టపడతారంట బాత్ చేయడము అట్లా. సో స్నానం అయితే అయిపోయింది. సో అవుట్ఫిట్ అయితే తీసుకోవడానికి వచ్చిన. ఈమెకు ఈమె వార్డ్రోబ్ అయితే మా వార్డ్రోబ్ కంటే ఎక్కువ అనమాట. ఒకసారి అయితే ఒక లుక్ వేసుకోండి. సో నాకున్న నాకంటే ఎక్కువ బట్టలు ఉన్నాయి ఈమెకి. సో ఫైన్ చేద్దాం. సో కొంచెం వెదర్ కూడా వెదర్ కూడా ఎట్లుందంటే కొంచెం చల్లగా ఉంది. సో మంచి కొంచెం దట్టమైన బట్టలు వేస్తే కొంచెం తట్టుకుంటుంది అనేసి చూస్తున్నా. సో క్లారిసా పాప ఈ అవుట్ఫిట్ వేసుకుంటుంది. ఈ అవుట్ఫిట్ వేసుకుంటుంది అనమాట. వేసినాక బాగా అర్థమవుతుంది. Yes, you like it, do you? Yes. Let's try this. Long sleeves అయితే అస్సలు నచ్చదు. సో చూద్దాం ఏడకుండా వేసుకుంటుందా. Peekaboo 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 peekaboo. Say hi. Hi. Oh God. Camera girl ఉంది, కెమెరా గర్ల్ ఉంది. Peekaboo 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 peekaboo. Katie పాపా, కేరీ పాపా, కేరీ పాపా, కేరీ పాపలు, కేరీ పాపా. లాంగ్ స్లీవ్స్ వేసిన ప్రతిసారి ఏడుపే ఏడుపు ఉంటుంది అనమాట. ఈసారి మాత్రం మంచిగా నవ్వుకుంటూ ఇట్లా చూసుకుంటూ వేయించుకుంటుంది. కొంచెం అయితే చాలా తేడా వేయించుకుంటుంది. ఎప్పుడు ఏడుస్తావు కదా, ఎప్పుడు ఏడుస్తావు కదా. Yes, Yes, you're smiling now. Yeah, you're smiling. Yes, you are. Yes, you are. Yes, you are. Yes, you are. Hey, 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 Clarissa Papa. Matching outfit కి మ్యాచింగ్ హెడ్ బ్యాండ్ అనమాట. ఈ హెడ్ బ్యాండ్స్ గురించి నన్ను చాలా మంది అడిగారు, ఎక్కడ తీసుకుంటారు ఎక్కడ తీసుకుంటారు అని. ఎక్కడేం లేదబ్బా, అమెజాన్లోనే తీసుకుంటాను. So just babies head bands అని కొడితే వస్తుంది. సో నేను నాకు ఒక చిన్న డ్రీమ్ ఉండే అనమాట, నాకు ఆడపిల్ల పుడితే బాగా ఇట్లా రెడీ చేయాలి అని చెప్పి. Clarissa, you looking at the camera? Yes. So అట్లనే అనమాట తీసుకున్నాను అనమాట, ముందే తీసుకొని పెట్టుకున్నా. సో ప్రతిదానికి అట్లా అట్లా మ్యాచ్ అయిపోతున్నాయి. సో ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎస్, సో అవుట్ఫిట్ వేసుకుందాం. ఎట్లా చూస్తుంది చూడండి కెమెరాని, ఎట్లా గుడ్లు మిక్కరిచ్చి. అయ్యయ్యో Clarissa, you happy today? Yes. Let's take this off. Let's take this off. Let's take this off. Right. Hello peekaboo. ఇది అన్నమాట కిరి పాప, కిరి పాప. సో ఫైనల్గా అయితే రెడీ అయింది. ఇప్పుడే కొంచెం ఫీడ్ చేసిన, ఫీడ్ అయిపోయింది. సో మంచిగా పడుకుంటుంది, కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. కొంచెం ఇట్లా నీట్గా ఉంటేనే ఇంటికి వచ్చేసరికి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో కింద కూడా ఆరిపోతుంది నేను వచ్చేసరికి. సో బట్టలు కూడా అవుతున్నాయి, నేను వచ్చేసరికి అవి కూడా అయిపోతాయి అనమాట. సో నెక్స్ట్ మా పాప ఏం చేస్తుందో చూడాలి ఇప్పుడు. నేనైతే రెడీ అయిపోయినా. సో ఇంకా పనులు కూడా అయిపోయినాయి, మీరు చూసేసారు కదా. క్లరిసా ఇక్కడ ఉయ్యాలలో ఆడుకుంటుంది, రెడీగా ఉంది, ఆమె కూడా రెడీ అయిపోయింది. హాస్పిటల్కి కూడా వచ్చేసినాం అనమాట. సో ఇంటి పక్కకి కాబట్టి టూ మినిట్స్లో వచ్చేసినాము, వచ్చి చెక్ ఇన్ అయిపోయినాం కూడా. Oh my God, she's gonna be screaming.
Okay. She'll be fine.
No, no, click my six.
Is it like the one B C G?
No, it's not as bad as that one, actually.
No.
She had that already, did she?
Okay. Yeah, she did. She was alright after that, actually. She had a like five minute cry and she was...
Yeah. No, she'll be absolutely fine.
So you're gonna be doing two.
And then I usually click, I click that, I click that one.
Oh, Jesus Christ, save me.
Is that just a video posting
Yeah.
No, you're going to be absolutely fine,
advice? And that one. And
Yeah.
okay?
then we've looked at the red book.
That's yeah.
We think thought about safeguarding, but we haven't
Oh, God.
There we are, my darling.
done that. So keep that in six check.
Good girl.
Okay.
Then go to This one?
There we are, good girl.
Yeah, and click P D D.
There we are.
Um, and then primary.
Sure.
And then we have
Um, oh no, we've done that already.
So,
And then close.
yeah, not aware
Oh God.
And then we're on to this one.
Oh, oh God, oh God. Oh dear. You're okay. You're okay.
Oh,
You're okay. You're okay. Oh my God. What have they done to you?
I just a little bit closer again.
Oh, oh, oh dear. Oh dear. Oh, oh, oh.
There we are, darling. That's it.
Oh my dear. Oh God. Oh God.
Good girl.
Oh God.
Just try and swallow that, sweetie. No, she's okay, yeah. Good girl.
Oh, oh, how is it?
There we are. You're okay. Well done. You're gonna be fine.
Oh my God, look at the tears.
And that's this one.
Oh,
Oh, there, that one there in front of me.
You're gonna be fine, okay?
oh, oh, okay.
That's a good girl. Well done.
Oh, is the pain going now?
Yeah, you're okay.
Yeah, yeah.
That's a good girl.
Oh, oh God.
Oh.
She won't remember any of this, don't worry.
You're okay, you're okay, you're okay. Do you think she'll be sore? Like when I'm...
Not too bad, no, don't worry.
No.
No, the, the injection sites will be a little tiny bit sore, but, you know, don't worry about it.
Yeah. Yeah. Oh, bless you.
Do you want to put these, uh, yeah, no, no.
Yeah, I'm trying to do, but is she gonna be in pain? Oh, bless you, my love.
There we are, sweetie.
But the Calpol will help with the soreness as well.
Yeah.
Yes, there we are.
So she won't have any two point five soon as I go on home.
A two point five dose when you get home, yeah. Yes, and then two further doses, four to six hours apart,
And, um, uh,
Yeah, that's fine.
depending when she's
Do you
Scheduled.
asleep, okay?
scheduled, yeah.
And that will just keep the fever down.
Yeah, if it's got it, I just put scheduled.
right. And uh, she's gonna be having like any, like, you know, the B C G got, um, a little like, uh,
Mm.
Right, can we go to, before you inject it, can we go
No, they, these usually are fine. Yeah.
okay, my love.
Yeah.
to book it in?
Okay, my love.
The B C G can be quite nasty, can't it?
Okay.
Quite
Yeah, yeah, yeah.
Yeah.
cold, wasn't it?
Okay.
Oh, well done.
eleven fifty.
Well done. Okay, my love. Okay.
That's a good girl. You did so well. Yes, you did.
Oh, God.
So vaccination వేసుకున్నాక బయటకు వచ్చినాక అనమాట, చూడండి ఒక్క టూ మినిట్స్ వేసినంత సేపే ఏడ్చింది, దాని తర్వాత కామ్ అయిపోయింది. చూడండి ఎంత ముద్దు ముద్దుగా చూస్తుందో, ఎప్పుడు ఇంటికి తీసుకెళ్తుందా మమ్మీ అనేసి. సో ఇంకైతే నడవడం అయితే స్టార్ట్ చేసినాము. సో ఇంటి పక్కన అయితే మంచి పెద్ద పార్క్ అయితే ఉంటుంది. సో ఓన్లీ పక్క గల్లే అనమాట. సో ఈరోజు కొంచెం వెదర్ కూడా బాగుంది కాబట్టి అట్లా ఫేస్ మీద ఎండ అయితే పడుతుంది. సో ఇంక ఇద్దరం నడుచుకుంటూ అయితే బయలుదేరినాము. ఇక్కడ ప్రామ్ అయితే మస్ట్ అండ్ should అనమాట.
సో ఇదన్నమాట వీడియో. పాపము చూడండి, అది వ్యాక్సినేషన్ వేయించుకుంది, వెంటనే ఏడ్చింది, గట్టిగా ఏడ్చింది. వీడియో చూసారు కదా, తప్పకుండా అయితే. Say hi, say hi. పాపం పాపం ఎర్రగా అయిపోయింది, దెబ్బకి ఎర్రగా అయిపోయింది, నిద్రపోతుంది ఇప్పుడు. సో ఎస్, సో ఇదైతే వీడియో అనమాట. సో తర్వాత ఫీడ్ ఇచ్చి ఇప్పుడు పడుకోబెడతా. అండ్ నేను కూడా తినాలన్నమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది, తొందర తొందరగా అయిపోయింది. ఇంటికి కూడా వచ్చేసినాం వెంటనే. సో ఇది ఈరోజు వీడియో అనమాట. తనకి ఇంకా ఇంకా టూ టైమ్స్ ఉన్నాయంట వ్యాక్సినేషన్స్. పాపం చిన్ని తల్లికి రెండు తైలకి వేసారు. సో పాపం ఎట్లా తట్టుకుంటుందో ఏమో. ఇట్లా టూ మినిట్స్ ఇట్లా కీసమని ఏడ్చింది, ఏడ్చి ఆపేసింది. ఇంకా దాని తర్వాత ఇంకా దెబ్బకి నిద్రపోయింది. అండ్ ఇంకోటి జ్వరం వస్తుందని చెప్పింది. సో పారాసీటమాల్, లిక్విడ్ పారాసీటమాల్ వేయాలి, ఒక టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయాలన్నమాట. సో ఒక టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇప్పుడు, దాని తర్వాత మళ్ళీ ఒక ఫోర్ అవర్స్ తర్వాత వేయాలి. సో ఫీవర్ని బట్టి ఎట్లుంటుందో, బాడీని రెసిస్టెన్స్ని బట్టి ఇంకొక టూ ఒక టూ డేస్ అయితే కంప్లీట్లీ మానిటర్ చేయమని చెప్పారు. సో ఇది సో ఇది immunization vaccines by the way. And ఈరోజు క్లరిసా పాప టెన్ వీక్స్ అనమాట, పుట్టి టెన్ వీక్స్ అవుతుంది. సో సో ఇదన్నమాట వీడియో. సో మళ్ళీ ఇంకో వీడియోతో తప్పకుండా మేము ముందుకు వస్తా. సే బాయ్ బాయ్ చెప్పు, సే బాయ్. క్లరిసా పాపకి రెండు వ్యాక్సిన్స్ అయినాయి. బాయ్ అందరికీ. ఓకే, ఇక్కడ చెప్తుంది బాయ్ అందరికీ. Okay, bye bye.